జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర శివ శివ శంకర.
ఇండస్ట్రీలో రికార్డులు శాశ్వతం కాదు, ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. పాన్ ఇండియా ట్రెండ్ మొదలైన తర్వాత ఏ రికార్డ్ కూడా ఎక్కువ కాలం ఉండటం లేదు. మా సినిమా గొప్ప అని చెప్పుకునే లోపు ఇంకో సినిమా వచ్చి దాన్ని బ్రేక్ చేస్తుంది. అయితే tollywood లో అక్కినేని నాగార్జున క్రియేట్ చేసిన ఓ రికార్డ్ మాత్రం గత 13 ఏళ్లుగా చెక్కు చెదరకుండా ఉంది. ఎన్నో సినిమాలు వచ్చినా ఆ movie సృష్టించిన రికార్డును అధిగమించలేకపోతున్నాయి. ఇంతకీ ఆ సినిమా ఏంటి అంటే నాగార్జున నటించిన action fantasy film Damarukam. RR movie makers banner లో శ్రీనివాస్ రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇందులో అనుష్క శెట్టి హీరోయిన్ గా నటించారు. 2012లో నవంబర్ లో విడుదలైన ఈ సినిమా విమర్శకుల ప్రశంసలు అందుకుని బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. బాక్స్ ఆఫీస్ దగ్గర 48 కోట్లకు పైగా వసూళ్లతో 26 కోట్ల డిస్ట్రిబ్యూటర్ షేర్ చేసుకుంది. ఇది అప్పటికి నాగ్ కెరీర్ లో అత్యధిక వసూళ్లు చేసిన చిత్రంగా నవంబర్ నెలలో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన తెలుగు చిత్రం నిలిచింది. సినిమా వచ్చి 13 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ ఆ రికార్డ్ పదిలంగా ఉంది. గత దశాబ్ద కాలంలో నవంబర్ నెలలో ఎన్నో సినిమాలు వచ్చాయి. భారీ బడ్జెట్ చిత్రాలు, పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ అయ్యాయి. కానీ డమరుకం రికార్డును మాత్రం బీట్ చేయలేకపోయాయి. ఈ ఏడాదైనా నాగార్జున రికార్డ్ బ్రేక్ అవుతుందా లేదా అని సినీ అభిమానుల్లో చర్చలు జరుగుతున్నాయి. నవంబర్ 1న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన రవితేజ మాస్ జాతర సినిమాకి మిక్స్ టాక్ వచ్చింది. ఫస్ట్ వీకెండ్ తర్వాత వసూళ్లు బాగా డ్రాప్ అయ్యాయి. సో ఈ సినిమాకి డమరుకం నవంబర్స్ ని క్రాస్ చేసే ఛాన్స్ లేదు. రష్మిక మందన్న నటించిన the girl friend, Sudheer Babu Jatadhara, Dulquer Salmaan Kaantha, Allari Naresh 12A railway colony, Ram Pothineni Andhra king Taluka వంటి చిత్రాలు ఈ నెలలోనే ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. నాగార్జున నటించిన cult classic movie Shiva 4K movie November 14న re release కానుంది. మరి వీటిల్లో ఏ సినిమా డమరుకం రికార్డును బ్రేక్ చేస్తుందో చూడాలి.
జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర శివ శివ శంకర.